హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మంచి బ్యూటిఫుల్ వీడియో చూపిస్తాను మీకు. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్రిప్కి మన బాస్కో కూడా వచ్చాడు.
చూస్తున్నాడు.
రండి అందరూ వచ్చిండు, వన్ బై వన్. నేను తల్లి.
స్లోగా చిన్న స్లిప్ అయినా ఇంకెంత ఎక్కింది.
ఈడొక మేనల్లుడు, మా అమ్మాయి, ఇగో చిన్న అమ్మాయి, బుడ్డ అమ్మాయి, మేనకోడలు.
లైక్ చేయండి.
హాయ్ చెప్పండి.
Like like.
ఇది ఎక్కడా అని చూస్తున్నారా? మన విశాఖ జిల్లా అనకాపల్లి దగ్గర కొండకర్ల ఆవ. ఇప్పుడు అనకాపల్లి జిల్లా అన్నమాట ఇది. అసలు చాలా అందంగా ఉంటుంది ఈ ఆవ అయితే.
అది చిన్న సెంటుకోడి చిన్న ఏట
ఎంత లోతు ఉంటుందండి ఇక్కడ?
నాలుగు అడుగులు.
నాలుగు అడుగులా?
ఎక్కడైనా నాలుగేనా?
కాదు, ఏమన్నా ప్రమాదాలు జరుగుతుంటాయా?
జరగ నాలుగు అడుగులకి ఏమైపోతుంది అమ్మాయి?
ఇది ఓబు ఉంటుంది కదా.
ఈ సంవత్సరాలు మన మా తలబండి పోయి ఎన్ని సంవత్సరాలు అయ్యి అలాంటిది ఇంతవరకు జరగలేదు.
అదేలేండి, మాకు కొత్త కదా.
మేము ఆయన అంత రెండు బోట్లు అలాంటి బోట్లు ఉండి అప్పుడు అలాంటి బోట్లు కదండి,
లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు.
అలాంటి బోట్లు ఉండి ఆ బోట్లో కూడా ప్రమాదం జరగలేదు.
ఇలాంటివా తాటి బోట్లు కదా ఇవి?
తాడి బోట్లు రెండు కట్టారు,
వీటిలోనే ఎక్కువ అప్పుడు మేము.
తాటి బోట్లు, అవునవును.
రెండు కట్టి మంచం వేసేవారు. ఐదు నలుగురే పట్టారు. ఇది ఎలా కాదు, పది మంది నుంచి పోతుంది.
అదే. అరే ఫోటోలు వచ్చి తీసుకుందాం రండి. Thanks తాతగారు.
Thanks పెద్ద అయినా.
సెంటుకోడి అలసిపోతున్నాడు. అందుకు ఎక్కండి బాబు, ఎక్కండి ఎక్కండి ఎక్కండి, రండి రండి అమ్మా రండి.
రండి రావాలి.
దా ఇలాగ వచ్చిండి ఇలాగ వచ్చిండి ఇలాగ వచ్చిండి.
రండి రండి,
పెద్దనాన్నగారు బాగున్నారు.
ఇకమ్మా అలా ఎక్కండి అలా ఎక్కండి.
ఇది బోట్
రావాలి తల్లి.
ఇకమ్మా ఎక్కండి, అవతల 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 అవతల
చాలా బోట్లా
కూర్చోండి, అటువైపు కూర్చోండి.
కూర్చోండి.
బెంచి దగ్గర నేను
పందాన్ గారు, నేను ఇక్కడ కూర్చుంటాం.
అలా తిరిగి కూర్చోమ్మా నువ్వు.
అలా
ఇలా కూర్చో, ఇలా ఇటు అలా
ఇటు కూర్చో,
ఏ బోటుకి వెళ్ళాలి అత్త?
తిరుగు, అలాగా నువ్వు అలా కూర్చోమ్మా.
మీరు మాకు ప్లేట్ ఇస్తారా?
అది అలాగా మీరు ఎలా కూర్చోండి.
మేము ఇప్పుడు బోట్లో ఉన్నాం.
బోట్లో ఉన్నా
మేము బోట్లో ఉన్నాం.
పడిపోతావు కానీ
అయితే పడిపోయారంటే ఇంకంతే.
ఇంకా స్టిక్ ఎదురా.
ఎక్కువద్దు, మామూలుగా అలా తీసి.
వావ్, ఎంత బాగుంది. వాటర్ అయితే బాగానే ఉంది. ఎన్ని అడుగులు అన్నారండి? నాలుగు అడుగులు ఉంటుందంట ఇది లోతు. కా రే నడిచి వచ్చేస్తున్నాడు ఒక అతను చూడండి.
వచ్చేస్తాను చూడండి.
అమ్మయ్య పడినా సేఫే.
పడినా సేపు కాదు, ఇదేంటంటే వాళ్ళకి అలవాటు. ఈ కొండకర్ల ఆవ విశాఖ జిల్లా నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మాకు స్టీల్ ప్లాంట్ నుంచి వన్ అవర్ పట్టింది. vizag నుంచి అయితే టూ అవర్స్ పడుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు, దూరాన్ని ఉన్న ఎవరైనా చూడొచ్చు. చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే బాగుంటుంది ఇది. మనకి లోటస్ అది బాగా కనిపిస్తాయి. ఈవినింగ్ అయితే లోటస్ విడవవు కదా.
ఎర్లీ మార్నింగ్ అయితే వస్తాయి బాగా. ఇప్పుడైతే మొగ్గల కింద ఉన్నాయి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. లోటస్ అయితే చాలా ఉన్నాయి. మేము మొగ్గలన్నీ కోసం మార్నింగ్కి విడిసాయి అన్నమాట ఇవి. చూడండి ఎంత బాగుందో ఇవైతే. ఇలా వన్ బై వన్ మనం బోట్లోనే కోసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవన్నీ రెడ్ కలర్ అనమాట. ఇంటికి వచ్చి నాకు మార్నింగ్ విడిసాయి. ఈ సరస్సు చుట్టూ చాలా కొండలు ఉంటాయి, చుట్టూ కొండలే, చాలా అందంగా ఉంటాయి. ఇవి చూడండి, నాలుగు అడుగులే అన్నాం కదా, ఒక అతనైతే నడిచి వస్తున్నాడు చూడండి. అతను ఏంటంటే చేపల కోసం వలలు వేస్తారంట వాళ్ళు. ఈవినింగ్ వలలు వేసి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి వాళ్ళు వలలు తీస్తారంట, అప్పుడు చేపలు ఉంటాయంట. చూడండి లోటస్ అయితే ఎంత చక్కగా తెంపుతున్నారో మా మేనకోడళ్ళు. వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం పిల్లలందరూ ఈ బోటింగ్ చేస్తున్నారనమాట. ఫస్ట్ టైం ఎక్కారు, చాలా థ్రిల్లింగ్గా ఉంది వీళ్ళకైతే.
Hi hi hello hello, how are you? నువ్వు పడిపోతావు లేదా నన్ను పాడేస్తావు. ఏ
సచిన్ బర్డ్స్ చూపించండి, అవి కొంచెం జూమ్ చేసి చూపించండి. బర్డ్స్ ఉన్నాయి చూడండి.
అటు తీసుకో.
బర్డ్స్
తిప్పుతారు నేను ఇక్కడ
ఇక్కడికి సమ్మర్లో చాలా బర్డ్స్ వస్తాయంట, విదేశాల నుంచి కూడా వస్తుంటాయంట బర్డ్స్ అయితే. ఇప్పుడైతే ఏమీ లేవు, చిన్న చిన్న బర్డ్స్ కనిపించాయి కానీ మన మనకి కెమెరాలో కనిపించలేవు. మాకైతే చూస్తుంటే చిన్న చిన్న బాతులు, బర్డ్స్ అవి కనిపించాయి. ఇది కెమెరాలో సరిగ్గా కనిపించలేదు. చూడండి అంత లోటస్, ఆ మేఘాలు మధ్య కొండలు అసలు ఎంత బాగున్నాయి. ఆ కనిపించేది అయితే ఎన్టీపీసీ అంట, దూరంగా ఎక్కడో కనిపిస్తుంది ఎన్టీపీసీ కనిపిస్తుంది అనమాట. పరవాడలో ఉంటుంది ఎన్టీపీసీ. చూడండి లోటస్ అన్నీ ఇలా మనం అందినన్ని వరకు మేము కోసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ వస్తే చాలా అందంగా ఉంటుందంట. చూడండి అన్నీ లోటస్సే మొత్తం అయితే. చాలా మంచి మంచి చేపలు ఉంటాయంట. ఇది మంచినీళ్ళు చెరువట, చాలా బాగుంటుందంట వాటర్ కూడా. వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళందరూ ఈ వాటరే తాగుతామని చెప్తున్నారు.
అన్ని వెళ్ళినప్పుడు మొత్తం అన్ని ఫ్లవర్స్ తెచ్చుకున్నాయి, మనకన్ని క్లోజ్ అయ్యి ఉన్నాయి.
ఈ టైంలో ఫ్లవర్స్
పెన్సి
మార్నింగ్ సంది
విచ్చుకోవు తల్లి, మార్నింగే.
ఇది కొంచెం ఇటు జరుగు, ఇటు మనం ఎక్కడి నుంచి వచ్చాం?
నైట్ వస్తాయి అనుకుంటా కదండి పువ్వులు, నైట్ పోతాయా ఇవి?
తెల్లారుజామున
చూడండి ఫస్ట్ టైం బా మన భాస్కర్ గాడు బోట్ ఎక్కాడు.
ఏం ట్రైన్
నేను తెస్తా. తెల్లలు కట్టు కట్టుకోండి.
ఇప్పుడు చే హ్యాండ్స్
ఒరే ఏంటి
పైకి. ఏంటి ఇల్లు టైటానిక్ అనుకుంటున్నారా? ఎస్, టైటానిక్. నెక్స్ట్ నేనే ఆ పోజ్ రాలా సరే.
బస్సు పడిపోతావే బాబు, చిన్న జర్కు వచ్చిందనుకో చల్లదిలేతావు, వెనక
నా జుట్టు వస్తుంది. నాకు ట్రై చేయి.
అతను కాపాడు.
పడిపోతావు.
ఈ లేక్ అయితే యావ బ్రిటిష్ నాటి నుంచి ఉందట. విజయనగరం రాజులు దీన్ని టూరిస్ట్ ప్లేస్ కింద చూడడానికి వచ్చేవారట. ఆ విధంగా ఇది టూరిస్ట్ ప్లేస్ అయ్యింది. ఈ ప్లేసు చూడదగ్గ ప్లేసు, చాలా బాగుంటుంది. ఈ బోటు కాస్ట్ ఒకటి నూట యాభై రూపాయలు ఒక్కళ్ళకిని. వాళ్ళు వన్ అవర్కి వన్ ఫిఫ్టీ తీసుకుంటారనమాట బోటు కాస్ట్ అయితే. ఇది టైం అయితే నైన్కి స్టార్ట్ అవుతుంది, ఫైవ్ ఓ క్లాక్ వరకు. దాని తర్వాత బోటింగ్ ఉండదంట. ఆ టైంలో వెళ్ళవలసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే నైన్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ లోపు వెళ్ళాలి. ఇక్కడ స్టే చేయడానికి చిన్న చిన్న రిసార్ట్స్, పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్టే చేయొచ్చు. ఒక నైట్ ఉండి ఎర్లీ మార్నింగ్ మనం లోటస్ విడిసే వరకు ఉండి తర్వాత రావచ్చు. చాలా బాగుంటుంది ఎర్లీ మార్నింగ్ వస్తే.
సో పీస్ఫుల్, ఇంత సైలెన్స్.
బర్డ్స్ చాలా బాగున్నాయండి.
చిన్న బరువు
అంటే బర్డ్స్ కదా బాతులు
అటు అల్లది
పోతలే,
కోళ్ళ కనిపిస్తుంది.
తల్లి, బాతులు అవి మనం వెళ్తుంటే ఉండవు కదా,
చిలకబోత అంటారు దాన్ని.
ఓహో,
వెళ్ళిపోతుంటాయి.
స్మాల్ బా.
చేపలు ఎక్కువ ఉంటాయి బాబు ఇక్కడ.
ఏది?
నాకు ఒక్కడు కూడా కనిపించలేదు అసలు.
ఏమంకుల్?
ఆదివారం పొద్దున్న చేయాలి. ఆదివారం ఎన్ని గంటలకు ఉంటాయి చేపలు ఇక్కడ?
ఆరు గంటలకి ఉంటాయి.
ఆరుకా?
ఏ మామూలు టైంలో ఉండవా?
మామూలు టైం తెల్లారి నాలుగు గంటలకు వెళ్ళి ఆరు గంటలకు వస్తాయి.
మూడప్పుడు వచ్చింది.
ఆహా, బొచ్చులో దొరుకుతాయా?
పెద్ద పెద్ద.
ఓకే.
నీకు బొచ్చులు కొరమేన్లు ఏ చేప తినాలనిపించినా కొండకర్ల ఆవా వచ్చేటివే.
కొండకర్ల ఆవా.
ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ బోటింగ్లో. ఎవరైనా రావాలనుకుంటే కంపల్సరీ వచ్చి ఈ కొండకర్ల ఆవా చూడండి. చాలా ఆహ్లాదకరంగా, చల్లగా, హ్యాపీగా ఉంటుంది. ఇంత మంచి ప్లేస్ని ఎవరూ మిస్ చేసుకోకండి, తప్పకుండా విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.